వాగత్ వివ సంపృక్త వాగ్ధ ప్రతిపత్తె జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వర సదాశ్వసమారంభా శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య రాఘవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచపీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం రాశిలోనే శుక్రుడు మూడో ఇంట శని నాలుగో ఇంట రాహువు ఆరో ఇంట గురువు వక్రీకరించి ఉండడం ఇక ఎనిమిదో ఇంట కుజుడు స్తంభించి ఉండడం పదో ఇంట కేతువు మరియు పన్నెండో ఇంట రవి బుధుడు ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ ధనుస్సు రాశి వారికి గత రెండు మూడు నెలలుగా అంటే గత మూడు సంవత్సరాల్లో ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో అటువంటి ఇబ్బందులు గత రెండు మూడు నెలల్లో కొంత పడి ఉంటారు ఎందుకంటే శని వక్రించి స్థితి పొంది ఉండడం వక్ర త్యాగం అనేటువంటిది ఈ పదిహేనో తారీఖు నుంచి జరిగింది తద్వారా చాలా మటుకు ఏలిన నాడు శని ప్రభావం కొంత టచ్ అయింది ఆ టూ త్రీ మంత్స్ కానీ ఆ యొక్క జూన్ నెల నుంచి ఉన్నటువంటి దోషములు ఈ యొక్క నవంబర్ పదిహేనో తారీఖు నుంచి తొలగిపోయాయి కాబట్టి ఫ్రీ అయిపోయారు ఈ ధనుసు రాశి వారు శని ప్రభావం నుంచి ఫ్రీ అయిపోయారు గురువు వక్రీకరించి ఉండడం కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు కాబట్టి శని యోగదాయకంగా ఉన్నాడు గురువు కూడా యోగ వక్రీకరించి యోగదాయకమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తున్నాడు ముఖ్యంగా ఈ రాహువు కేతువు రవి మరియు కుజగ్రహాల యొక్క ప్రభావము కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉన్నాయి కావున ఇక్కడ ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కొన్ని గ్రహాలకి అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం కనుక చేసుకుంటే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది ఇక గమనించుకున్నట్లయితే వివాహం కానీ అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కగా వివాహ సంబంధాలు నిశ్చయమవుతాయి దాంపత్య సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు సమస్యల నుంచి బయటపడతారు విడిపోదాము అనుకునే వాళ్ళు మళ్ళీ కలుసుకొని ఆనందంగా జీవిస్తారు భాగస్వామి వ్యాపార భాగస్వాములు కూడా మళ్ళీ పాత భాగస్వాములు మళ్ళీ కలిసే అవకాశం ఉంటుంది పాత జీవిత భాగస్వాములు కూడా ఒకటవుతారు ఇక సందేహం లేదు ఇక ఉద్యోగం చేసేటువంటి వ్యక్తులు మాత్రమే జాగ్రత్తలు పాటించాలి నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించకపోవడం కొంత బాధాకరంగా చెప్పవచ్చు అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో చాలా మటుకు నిరాశ నిస్పృహలతో మీరు గడిపే అవకాశం ఉంటుంది ఇక ఉద్యోగం వదులుదామా అనే పరిస్థితులు దాకా వస్తాయి కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఉద్యోగాన్ని వీడి మరొక ప్రయత్నం చేయకండి సెక్యూర్డ్గా ఉంటేనే ఉన్న ఉద్యోగం నుంచి బయటపడే ప్రయత్నం చేయండి ఇక ప్రతి పని ఎందుకు కూడాను ఒకటికి రెండుసార్లు ఎక్కువగా ఎక్కువగా చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి మొక్కవోని ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేసేటువంటి ప్రయత్నం చేయండి ఇక మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి జనవరి ఇరవై ఐదు వరకు కూడా అధిక రక్తపోటుతో కానీ ఎక్కువగా ఆవేశం కలిగించే సంఘటనలు తరచూ జరగడం వల్ల శరీరము కొంత సమతుల్యత దెబ్బతిని అనారోగ్య సమస్యలు పెరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి ఏది ఏమైనప్పటికీ యొక్క ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారు అనేక వారాలుగా ఈ ఆపరేషన్స్ సంబంధించిన విషయాల్లో పోస్ట్ పోన్ చేసుకుందామని ఎప్పుడైతే ఉంటుంటారో ఆ పోస్ట్ పోన్ చేసినటువంటివన్నీ కూడా కొలిక్కి వచ్చి ఆపరేషన్స్ జరిగే అవకాశాలు డేట్ ఫిక్స్ అయ్యేటువంటి అవకాశాలు గోచరం అవుతున్నాయి ముఖ్యంగా గృహంలో ప్రశాంతత లోపిస్తుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి ఇక ప్రధానంగా రాని బాక్యులు కానీ ఇక ఇతరత్ర డబ్బు పరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ మనస్సు వేగవంతంగా పని పనిచేయడము తద్వారా మీ యొక్క ఆలోచనకి తగ్గట్టుగా మీ పనులు ఉండడం ఇవన్నీ కూడాను మీకు అనుకూలంగా ఉంటాయి ఎఫ్ఎంసిజీ రంగంలో ఉన్నవారు అలాగే ఈ హోటల్ ఇండస్ట్రీ రెస్టారెంట్ ఇండస్ట్రీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ జ్యువెలరీ రంగంలో ఉన్నవాళ్ళు అలాగే సూపర్ మార్కెట్ జనరల్ స్టోర్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ వీళ్ళందరికీ కూడా అనుకూలమైనటువంటి సమయము పెద్దల యొక్క సహాయ సహకారాలతో మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటారు ముఖ్యంగా ఈ చెప్పినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణ కానీ నూతన బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి కానీ అనుకూలంగా ఉన్నటువంటి సమయం చెప్పవచ్చు ఇక లాయర్ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నటువంటి వారు మైనింగ్ రంగంలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా రైతులు సంబంధించి జాగ్రత్తలు పాటించండి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఏజెంట్లకి కూడా వ్యాపార విస్తరణకి సమన్ సమయమైనటువంటి ఈ యొక్క సరి అయినటువంటి సమయం మాత్రం కాదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి చాలా నిదానంగా ఆలోచించి ఒకటికి ఆరుసార్లు ఆలోచించి కొత్త నిర్ణయాలు తీసుకుంటేనే మీ జీవితంలో ఆనందంగా గడపగలుగుతారని చెప్పవచ్చు ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులు మాత్రం కాస్త ఎక్కువగా ప్రయత్నం చేస్తే తప్ప ఉద్యోగం లభించదు ఇక విదేశీ విద్య విదేశీ యానానికి సంబంధించే ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి అయితే ప్రధానంగా కొత్త విదేశీ యానానికి సంబంధించినటువంటి వీసా వ్యవహారాల్లో కొన్ని చిక్కులు ఏర్పడతాయి అయినా తైవానుగ్రహంతో ఆ చిక్కుల్ని మీరు పరిష్కరించుకొని ముందడుగు వేయవచ్చు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క వృ ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహాల యొక్క ప్రభావం కుజ రాహు రవి కేతు యొక్క ప్రభావం ఈ గ్రహాల ప్రభావంలా కొంత ఇబ్బందికర పరిస్థితులు చెప్పవచ్చు కాబట్టి వీటి నుంచి ఎలా బయటపడాలో మనం తెలియజేసుకుందాం ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా నవంబర్ పదిహేనవ తారీఖు రోజున మా పీఠమాధ్వర్యంలో త్రిపురాసురులని ఈశ్వరుడు సంహరించినటువంటి క్షేత్రం త్రిపురాంతకం ఇట్టి త్రిపురాంతకంలో జాతకరీత్య కలుగు విద్య వివాహ ఉద్యోగ దాంపత్య సంతాన అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ విందున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి పదిహేడు పదిహేను వందల రూపాయలకి చేయించడం జరుగుతుంది అవకాశం ఉన్నవాడు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక ఆఖరి కార్తీక సోమవారం నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజున గోకర్ణ క్షేత్రంలో ఈ పితృదోష నివారణ పూజలు అంటే తండ్రి వైపు ఆరు తరాలు తల్లివైపు మూడు తరాల్లో కుటుంబంలో ఏవైనా దుర్మరణాలు ఉన్నా అనక రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ అటెంప్ట్ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లోంచి వెళ్ళిపోవడం లివర్ ఫెయిల్యూర్ కిడ్నీ ఫెయిూర్ క్యాన్సర్తో చనిపోవడం ఇటువంటి అరవై సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా ఈ ప్రభావం వల్ల కుటుంబంలో సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి ముఖ్యంగా అనుకున్నటువంటి పనులు పూర్తి కావు పిల్లలకి పెళ్ళిళ్ళు సంతానం కలగక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క కార్తీక సోమవారం ఆఖరి కార్తీక సోమవారం రోజున జరిగేటువంటి పితృదోష నివారణ పూజల్లో పాల్గొనదలిచిన వాళ్ళు కార్యక్రమత కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇక ఈ యొక్క ధనుస్సు రాశి వారికి నవంబర్ పదహారో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఖర్చులు ఏ విధంగా ఉంటాయి ఆదాయాలు ఏ విధంగా ఉంటాయి మానసికమైన ప్రశాంతత ఎప్పుడు ఉంటుంది అనేటువంటి విషయాల గురించి క్లుప్తంగా క్లుప్తంగా తెలియచేసుకుందాం పదహారు పదిహేడు తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ధనుస్సు రాశి వారికి లాభసాటిగా ఉంటుంది రాని బాకీలు వసూలు అవుతాయి అనూహ్యంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా మీ వ్యాపారం కానీ వృత్తి కానీ ఉద్యోగంలో కానీ అధిక లాభాలు పొందే అవకాశాలు గోచరమవుతున్నాయి ఇక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మీ యొక్క జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో ఉన్నటువంటి పొరపత్లు తొలగి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు సూచనలతో మీ జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబడతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ యొక్క సమస్యలన్నీ కూడాను పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు ఇరవై ఒకటి ఇరవై రెండవ తారీఖులో కనుక చూసుకుంటే డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలుంటాయి మీ దగ్గర నుంచి డబ్బు బయటికి వెళ్ళే అవకాశం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా అప్పు ఇవ్వకండి అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్తలు పడి ఖర్చులను తగ్గించుకోవడమో వాయిదా వేసుకోవడమో చేయండి మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క సంతానంతో విభేదాలు సంతాన మూలకంగా సమస్యలు ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి అలాగే తరతరాలుగా అనగా వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తుల మీద ఉండేటువంటి వ్యాజ్యములు మీరు మళ్ళీ పోస్ట్ పోన్మెంట్ అయ్యేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి ఇక ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో నిరుద్యోగస్తులకి మాత్రం కొంత శుభ సమయంగా ఆశావహంగా ఉంటుందని చెప్పవచ్చు ఉద్యోగార్థులకి వ్యాపారార్థులకి ప్రోత్సాహకంగా జీవితం ఉంటుంది అలాగే అనుకున్నటువంటి పనులను పూర్తి చేసుకోగలుగుతారు ముఖ్యంగా లాభాబాటిన ఉంటారని చెప్పవచ్చు ఇక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు అన్నింత ఉత్సాహముగా జీవితాన్ని గడుపుతారు ఇక ముప్పయో తారీఖు రోజున మాత్రం ఖర్చులు అధికంగా ఉంటున్నాయి ఈ ఖర్చుల్ని మీరు వాయిదా వేసుకోవడమే చాలా మేలనేటి విషయాన్ని గమనించుకోవాలి ఏ తర్వాత ఇవన్నీ కూడాను గోచార రీత్యా చెప్పేటువంటి ఫలితాలు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు ఆవు నెయ్యి తేనెతో అభిషేకం జరిపించి చలివిడి నైవేద్యంగా పెట్టండి ప్రతిరోజు కాలభైరవాషక పారాయణము దుర్గా స్తోత్ర పారాయణం కనుక చేసినట్లయితే మంచి జరుగుతుంది అవకాశం ఉన్నప్పుడల్లా దుర్గా దేవాలయాన్ని సంప్రదించండి ఇక ఈ యొక్క సంబంధించినటువంటి రాశి ఫలితములు అనేటువంటివి గోచార రీత్యా చెప్పబడేటువంటివి ఇక ముఖ్యంగా మీ యొక్క రీత్యా నడుస్తున్నటువంటి గ్రహ దశల ప్రభావం వలన కొంత ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పొరులైనటువంటి జ్యోతిషులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి ఫలితాలని పొందుతారని తెలియచేసుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర ప్రబ్రహ్మార్పణమస్తు